హాయ్ అండి, ఇప్పుడు మనము పల్లీలు నువ్వులు కారం అండి. ఇది టేస్ట్ అయితే చాలా బాగుందండి. వేడి వేడి అన్నంలో ఈ కారపొడి వేసుకుని నెయ్యి వేసుకుని తింటే టేస్ట్ అదిరిపోయిందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ప్రాసెస్ మనం ఇప్పుడు చూసుకుందాము. ఒక మనము ఒక కడాయి పెట్టుకోవాలండి. కడాయిలో అసలు వాటర్ లేకుండా చూసుకోవాలి. మనం ఈ ప్రాసెస్లో అసలు మనం నూనె వాడవలసిన అవసరం లేదండి. ఎందుకంటే పల్లీలు నువ్వులు ఆల్రెడీ ఆయిల్ ఐటమ్ కాబట్టి మనం వేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ పల్లీలు మనం చిన్న మంట మీద మనం ఇట్లా వేపుకుంటూ ఉండాలి. ఇలా పల్లీలు కలర్ చేంజ్ అవ్వాలండి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత మనము ఒక పక్క ఒక ప్లేట్లో వేసుకుందాము. నేను ఒక కప్పు పల్లీలు, అదే కప్పుతో నేను నువ్వులు కూడా తీసుకున్నాను. ఈ నువ్వులు కూడా చిన్న మంట మీద ఒక చిన్న చిన్న, ఇవి చిన్న ఐటెం కాబట్టి ఒక ఐదు ఏడు నిమిషాలు ఇవి కూడా ఫ్రై అయిపోతాయండి. ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు మనము ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఈ వేడి మొత్తము మనం తగ్గిపోయేలాగా మనం పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఎండుమిర్చి వేసుకుందామండి. ఎండుమిర్చి ఒక నేను తొమ్మిది పది తీసుకున్నాను. ఎండుమిర్చి ఫ్రై అయిన తర్వాత ధనియాలు జీలకర్ర మనము తీసుకోవాలి. ధనియాలు జీలకర్ర కూడా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత నేను ఒక గడ్డ వెల్లుల్లి కూడా తీసుకున్నాను. ఇవి బాగా మనము చల్లారిన తర్వాత మనం ఒక జార్ తీసుకుని తగినంత ఉప్పు వేసుకుని మనం మిక్సీ పట్టుకుందాము. అంతేనండి, పల్లీలు నువ్వుల కారం రెడీ అండి. నా ఛానల్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.